మిత్రులారా, తెలుగుదేశం పార్టీని మనం పరిగణలో తీసుకుంటే గుంటూరు పశ్చిమ అంటే ఇప్పుడు పశ్చిమగా పిలుస్తారు, గతంలో గుంటూరు 2 నియోజకవర్గంగా ఉండేది. ఈ గుంటూరు 2లో తెలుగుదేశం పార్టీ గతంలో ఇద్దరు మహిళలకు సీట్ ఇచ్చింది. 1985లో గాదే దుర్గా ప్రసూనాంబ, గాదే ప్రసూనాంబ అంటుంటారు, ఆమెకి సీట్ ఇచ్చారు. 99లో డాక్టర్ శనక్కాయల అరుణకి టికెట్ ఇచ్చారు. 85లో గాదే ప్రసూనాంబ ఓడిపోయారు. తర్వాత 99లో డాక్టర్ శనక్కాయల అరుణ గెలుపొంది చంద్రబాబు క్యాబినెట్లో వైద్య ఆరోగ్య శాఖ మంత్రిగా, క్యాబినెట్ మినిస్టర్గా పనిచేశారు. బిల్ క్లింటన్ ఆంధ్రప్రదేశ్ పర్యటన సందర్భంగా హైదరాబాద్లో ఒక జరిగినటువంటి మెడికల్ సెమినార్కి శనక్కాయల అరుణ అధ్యక్షత వహించినటువంటి అవకాశం తెలుగుదేశం పార్టీ కల్పించింది. అలా ఈ నియోజకవర్గం గతంలోనే తెలుగుదేశం పార్టీ ఇద్దరు మహిళలు కేటాయించింది. ఈసారి అంటే త్వరలో జరగబోయే ఎన్నికల్లో మహిళలకి సీటు ఇవ్వాలి అనేది, అందులో బీసీ మహిళలకు సీటు ఇవ్వాలనే ప్రయత్నాల్లో ఉంది. దానికి సంబంధించినటువంటి అంశాలు మనం ఈరోజు ప్రధానంగా చర్చించుకుందాం. దీనికి సంబంధించిన ముందుగా మీరు మా ఛానల్ని గంట గుర్తు మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేయవలసిందిగా కోరుతున్నాను. 2009 నియోజకవర్గాల పునర్విభజన తరువాత గుంటూరు పశ్చిమ అటు తూర్పు రెండు నియోజకవర్గాలుగా నగరం అయింది. కొద్దిగా రూరల్ గ్రామీణ ప్రాంతాల్లో గుంటూరు రూరల్ మండలంలో ఉన్నటువంటి గ్రామాల్లో కొన్ని నగరంలో కలిసినా కూడా గుంటూరు రూరల్ మండలం పత్తిపాడులో ఉంది. ఇప్పుడు ఈ తూర్పు పశ్చిమ అంటే గతంలో తూర్పు 1గా ఉండేది, పశ్చిమ 2గా ఉండేది. ఈ తూర్పు పశ్చిమలో తెలుగుదేశం పార్టీ అభ్యర్థులకు సంబంధించినటువంటి వ్యవహారాలు రాజకీయంగా రసవత్తరంగా ఉన్నాయి. పశ్చిమలో అంటే ప్రధానంగా ఆంధ్రప్రదేశ్ విభజన నవ్యాంధ్ర తర్వాత జరిగినటువంటి రెండు ఎన్నికలు 2014, 19 రెండు ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ ఇక్కడ సునాయాసంగా గెలిచింది. 14లో మోదుగుల వేణుగోపాల్ రెడ్డి, 19లో మద్దాలగిరి. విచిత్రం ఏంటంటే 14లో గెలిచినటువంటి వేణుగోపాల్ రెడ్డి వైకాపాలోకి చేరాడు, మద్దాలగిరి కూడా గెలిచిన కొద్ది రోజులకే వైకాపాలో చేరాడు. దీంతో ఇక్కడ అభ్యర్థిని ఎత్తుక్కోవాల్సి వచ్చింది. అది తెలుగుదేశం పార్టీకి ఈ జిల్లాలో, ఉమ్మడి జిల్లాలో విచిత్రమైన పరిస్థితి గుంటూరు 2లోనే కొనసాగుతుంది. ఇప్పటి వరకు తెలుగుదేశం పార్టీ స్థాపించిన 1983 నుంచి జరిగిన 9 ఎన్నికల్లో ఇక్కడ 9 మంది అభ్యర్థులు మారారు. ప్రతి అభ్యర్థికి ఎన్నికలు రాగానే కొత్త అభ్యర్థిని ఎన్నుకోవడం అనేది ఇక్కడ ఆనవాయితీగా వస్తుంది. జిల్లా ఒక పార్లమెంట్ నియోజకవర్గం అయింది కాబట్టి ఈ జిల్లాను పరిగణనలోకి తీసుకుంటే ఇక్కడ గుంటూరు పశ్చిమ సీటు అనేది బీసీలకు ఇవ్వాలనేటువంటిది ఒక దృఢమైన నిర్ణయంతో తెలుగుదేశం పార్టీ ఉంది. దానికి ప్రధాన కారణం ఏంటంటే 2 ఎస్సీ సీట్లు, ఒక మైనార్టీ, 3 కమ్మ సామాజిక వర్గానికి సీట్లు ఇవ్వటం. ఇలా ఈ నేపథ్యంలో ఇక్కడ తప్పనిసరిగా బీసీలకు ఇవ్వాల్సి వస్తుంది. ఆ కోవలోనే బీసీ మహిళకి ఇస్తే బాగుంటుందనే ప్రయత్నాలు పార్టీ కొంచెం నిర్ణయం తీసుకున్నట్టుగా దానికి సంబంధించి అభ్యర్థులు యొక్క గుణగణాలు, ఎవరికి ఇస్తే ఉంటుంది, ఏమిటిది అనే అంతరంగికంగా సర్వేలో ఉన్నారు. ఈ కోవలోనే వికాస్ హాస్పిటల్ అంటే రమేష్ హాస్పిటల్ పక్కన పెద్ద విశాలంగా వచ్చే పార్కింగ్ ఇచ్చి కొత్తగా కార్పొరేట్ ఆసుపత్రిని ఏర్పాటు చేశారు. మాధవి, గల్లా మాధవి ఇక్కడ అభ్యర్థి ఎండీగా ఉంటా ఆ మాధవి గారి అభ్యర్థిత్వాన్ని తెలుగుదేశం పార్టీ అది ఎంపిక చేయడానికి ప్లస్ మైనస్లు సమీక్షించే భాగంగా ఐవీఆర్ సర్వేని టేకప్ చేసింది. గల్లా రామచంద్రరావు కోస్తా జిల్లాలోనే అంటే ఉమ్మడి ప్రకాశం, ఉమ్మడి కృష్ణ, ఉమ్మడి గుంటూరు జిల్లాల్లో తన కార్యాలయాలను, పట్టణ ప్రాంతాల కార్యాలయాలు ఏర్పాటు చేసి భ్రమరా టౌన్షిప్, భ్రమరా రియల్ ఎస్టేట్ టౌన్షిప్ని ఏర్పాటు చేసి వేలాది మంది యువతకు ఉద్యోగాలు ఇచ్చారు. వికాస్ హాస్పిటల్ ఏర్పాటు చేసి అనేక మంది యువతకు ఇటు అవకాశం కల్పించారు. కొద్ది వయసులో అంటే సుమారు 10 ఏళ్ల క్రితం ఈ రంగంలోకి వచ్చినటువంటి రామచంద్రరావు అనేక మందికి అర్బన్ ప్రాంతాలు, పట్టణ ప్రాంతాల్లో కానీ వాళ్ళ సొంతూరులో కానీ తక్కువ రేటుకి ఇళ్ళు కట్టించి వాళ్ళకి ఇవ్వటం, తర్వాత సేవా రంగంలో కూడా రాజకీయంగా వచ్చి ఇంకా ఎక్కువ సేవ చేద్దామనే ఫీలింగ్ తోటి ఈ రంగాన్ని ఎంచుకొని తమ అదృష్టాన్ని పరీక్షించుకుంటున్నారు. ప్రధానంగా అంటే ఇప్పుడు కొత్త జిల్లాలను మనం పరిగణలో తీసుకుంటే ఎన్టీఆర్, అటు కృష్ణా, బాపట్ల, గుంటూరు, నర్సరావుపేట, ప్రకాశం ఈ జిల్లాల పరిధిలో ప్రతి కేంద్రంలో, ప్రతి అర్బన్ ప్రాంతంలో భ్రమరా టౌన్షిప్ ఏజెన్సీలు, ఏజెంట్లు, వాళ్ళ రియల్ ఎస్టేట్ ఆఫీసులు ఉన్నాయి. వాళ్ళ ద్వారా ఉచిత వైద్య శిబిరాలు, పేద విద్యార్థులకు ఉపకార వేతనాలు, తర్వాత రకరకాలుగా సొంత ఊళ్ళో కూడా కొంత సేవా కార్యక్రమాలు టేకప్ చేశారు. చిన్న వయసులో ఈ రంగంలోకి వచ్చి దూసుకుపోతూ ఉన్నారు. ఇప్పటి వరకు వ్యాపార రంగంలో సేవా కార్యక్రమాలు ఏ విధంగా కొనసాగుతున్నాయో భవిష్యత్తులో కూడా అదే సేవా కార్యక్రమాలు కొనసాగించే విధంగా ఇంకా ముందుకెళ్లాలనే ధ్యేయంతో వెళ్తూ ఉన్నారు. ప్రధానంగా వ్యాపారంలో సక్సెస్గా అవడంతో రాజకీయంగా కూడా సక్సెస్ అవుతాం అనే ధీమాతో ఈ రంగంలోకి వచ్చారు. వ్యాపారంతో పాటు నిరుద్యోగులకు ఉపాధి కల్పించడం, దాంతోపాటు ఆయా ప్రాంతాల్లో, గ్రామీణ ప్రాంతాల్లో మౌలిక వసతులను డెవలప్ చేసి టౌన్షిప్లో కూడా విశాలమైన రహదారులు, తాగునీరు, విద్యుత్తు ఇటువంటి అన్ని వసతులు కల్పించి ఒక మోడల్ ప్లాట్లను ఏర్పాటు చేయడంలో సక్సెస్ అయ్యారు. అదే తరహాలో గుంటూరు పశ్చిమ నియోజకవర్గాన్ని కూడా డెవలప్ చేస్తాం అనే నినాదంతో ముందుకు వస్తున్నారు. రకరకాలుగా వ్యాపార రంగంలో ఎంతో అనుభవం సాధించారు. భార్య దంపతులు ఇద్దరు మొదటి నుంచి రియల్ ఎస్టేట్లో ఉండటంతో కొంత అటు అధికారులు, ఇటు వ్యాపారులు, కస్టమర్లు ఇలా ముగ్గురిని సమన్వయం పరుచుకునేటువంటి దాంట్లో సక్సెస్ అయ్యారు. వీటన్నిటిని దృష్టిలో పెట్టుకుని రాజకీయంగా కూడా సక్సెస్ అవుతాం అనే ధ్యేయంతో ముందుకు పోతున్నారు. ప్రధానంగా యువతని అన్ని రాజకీయ పార్టీలు ప్రోత్సహిస్తున్నాయి. దానిలో భాగంగానే తెలుగుదేశం అధినేత తమను ప్రోత్సహిస్తారనే ఆత్మవిశ్వాసంతో ఉన్నారు. ప్రధానంగా గుంటూరు జిల్లాలో ఇప్పటివరకు ప్రకటించిన అభ్యర్థులను మనం పరిగణలో తీసుకుంటే లోకేష్, పెమ్మసాని చంద్రశేఖర్ ఎంపీ, లావు కృష్ణదేవరాయల తర్వాత యువత లేరు. అందులో బీసీ మహిళ యువ యువత పరిగణలో తీసుకొని యువ నాయకత్వాన్ని ప్రోత్సహించిన దానిలో భాగంగానే గల్లా మాధవి సీటు వస్తుందని అందరూ ఆశ. గుంటూరు లోక్సభను మనం పరిగణలో తీసుకుంటే తెలుగుదేశం పార్టీ మంగళగిరిలో లోకేష్, పొన్నూరులో ధూళిపాళ నరేంద్ర, తర్వాత తెనాలిని జనసేన కేటాయించారు. తర్వాత రిజర్వ్ కేంద్రాలుగా నియోజకవర్గాలను తాడికొండలో శ్రావణ్ కుమార్, పత్తిపాడులో రామాంజనేయులు. ఈ 5 నియోజకవర్గాల అభ్యర్థుల ఎంపిక పూర్తయిపోయింది. అధినేత చంద్రబాబు అభ్యర్థులు కూడా ప్రకటించారు. వాళ్ళు ఎన్నికల ప్రచారం చేసుకుంటా ఉన్నారు. తెనాలిలో కూడా జనసేన కేటాయించిన తర్వాత సీనియర్ నేతగా ఉన్న ఆలపాటి అక్కడ ఉన్నటువంటి నాదెండ్ల మనోహర్ కలిసి పనిచేస్తా డిస్టర్బెన్స్ లేకుండా ఉంది. ఎంపీ కూడా పెమ్మసాని చంద్రశేఖర్, డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ తెనాలి ప్రాంతానికి చెందిన బుర్రిపాలెం గ్రామస్తుని అభ్యర్థిగా ఎంపిక చేశారు. ఆయన కూడా ఎన్నికల ప్రచారం చేస్తున్నారు. ప్రధానంగా గుంటూరు పట్టణంలో తూర్పు పశ్చిమే ఇంకా అభ్యర్థులను ఎంపిక చేయాల్సి ఉంది. ఇందులో పశ్చిమ నియోజకవర్గంలో ఇప్పుడున్న పరిస్థితుల్లో అంటే ఉమ్మడి జిల్లాలో ఈ మిగతా నియోజకవర్గాలను కూడా మనం పరిగణలో తీసుకుంటే ఉమ్మడి జిల్లాలో బాపట్లలో ఉమ్మడి జిల్లాలో ఉన్నటువంటి వేమూరు, రేపల్లె, బాపట్ల ఈ 3 నియోజకవర్గాల అభ్యర్థుల ప్రకటన పూర్తయిపోయింది. తర్వాత నర్సరావుపేటను పరిగణలో తీసుకుంటే లోక్సభని చిలకలూరుపేట, వినుకొండ, సత్తెనపల్లి అభ్యర్థులు, సత్తెనపల్లి, మాచర్ల అభ్యర్థుల ప్రకటన పూర్తయిపోయింది. ఇక అక్కడ మిగిలింది నర్సరావుపేట, పెదకూరపాడు, గురజాల ఈ 3 నియోజకవర్గాలు మిగిలి. ఆ 3 నియోజకవర్గాల్లో మహిళలకు సీట్ ఇచ్చే అవకాశం లేదు. అభ్యర్థులు ఎవరైనా మహిళలకి అక్కడ సీట్ ఇచ్చే అవకాశం లేదు. ఇక మిగిలింది ఏకైక నియోజకవర్గం గుంటూరు తూర్పు పశ్చిమ మాత్రమే. అందువలన ఎట్టి పరిస్థితుల్లో ఈ ఎన్నికల్లో అంటే 2024 సార్వత్రిక ఎన్నికల్లో మహిళలకు సీటు ఇవ్వాల్సిందే అనే దృక్పథంతో తెలుగుదేశం పార్టీ అడుగులు వేస్తుంది. ఇక్కడ గల్లా మాధవిని పరిగణలో తీసుకుంటే ఒకవైపు బీసీ మహిళ, ఒకవైపు ఉన్నత విద్యావంతురాలు, తర్వాత బీసీ మహిళ రెండు కలిసి వస్తాయి. తర్వాత ఆమె భర్త మొదటి నుంచి చిన్న వయసులో వ్యాపారవేత్తగా ప్రారంభించారు. ఈ గల్లా మాధవి కూడా రియల్ ఎస్టేట్ రంగంలో కొంత వాళ్ళ కంపెనీలో పనిచేస్తూ అనుభవం సాధించారు. ఇప్పుడు వికాస్ హాస్పిటల్ని ఆమె మెయింటైన్ చేస్తున్నారు. ఈ హాస్పిటల్ వికాస్ హాస్పిటల్ ఏర్పాటు చేసిన తర్వాత అనేకమైనటువంటి హెల్త్ క్యాంపులు పెట్టి పేదలకి ఉచిత వైద్యం అందించే విధంగా అడుగులు వేస్తూ ఉన్నారు. చిన్న వయసులోనే వ్యాపారవేత్తగా ఎంతో ఎదిగారు. ఒక అవకాశం రాజకీయంగా ఒక అవకాశం ఉంటే ప్రజాసేవ చేద్దాం అనే దృక్పథంతో ముందుకొచ్చారు. దీనిలో భాగంగానే మాధవి భర్త రామచంద్రరావు, గల్లా రామచంద్రరావు ఇప్పటికే గుంటూరు పశ్చిమ నియోజకవర్గంలో మౌలిక వసతులు అంటే ప్రధానంగా ఎన్నికల ప్రచారంలో కానీ రేపు గెలుపొందిన తర్వాత కానీ ఏం పనులు చేయాలా, ఇక్కడ ప్రజల అవసరాలు ఏంటి, ఈయనే దాని మీద వాళ్ళ రియల్ ఎస్టేట్కి సంబంధించిన వ్యాపారుల ద్వారా వాళ్ళ దగ్గర పనిచేసినటువంటి సిబ్బంది ద్వారా కొంత సమాచారం సేకరించారు. మరి ఒక విధంగా ఆలోచిస్తే గుంటూరు పశ్చిమ బీసీలకు ఇవ్వాల్సిందే అని తెలుగుదేశం పార్టీ ఘంటాపథంగా చెబుతూ ఉంది. మరోవైపు 2009 నుంచి వరుసగా 3 సార్లు మహిళలకు ఇవ్వలేదు కాబట్టి ఆ ఇచ్చేదేదో బీసీలో బీసీ మహిళలకు మాకు అవకాశం ఇవ్వమని చెబుతున్నారు. ప్రధానంగా రజక సామాజిక వర్గానికి గుంటూరు జిల్లాలో ఇంతవరకు రాజకీయ అవకాశాలు రాలేదు. ఏ పార్టీ కూడా సీట్ కేటాయించలేదు. 2019లో చిలకలూరిపేటలో పోటీ చేసినటువంటి మంత్రి విడదల రజని తాను రజక సామాజిక వర్గం అని పేరు చెప్పుకుంది. అంటే తెలంగాణలో ఉన్న సామాజిక వర్గం ఇక్కడ ఎవరు లేకపోవడంతో రజక సామాజిక వర్గ అభ్యర్థిగా తెర మీదకి వచ్చి గెలుపొందారామా. అది తర్వాత పరిశీలిస్తే ఆమె తెలంగాణలో ముత్తరాసులు అనే సామాజిక వర్గం అని తెలిసింది. అలా రజక సామాజిక వర్గం నుంచి ఒక కొత్త అభ్యర్థి రియల్ ఎస్టేట్ రంగంలో బీసీ కార్డు ఉపయోగించి తెర మీదకి వస్తూ ఉన్నారు. ఇందులో తెలుగుదేశం పార్టీ రెండు విధాలుగా సక్సెస్ అవుద్ది. ఎట్లా అంటే బీసీకి ఇచ్చినట్టు అవుద్ది, బీసీ మహిళకు అవకాశం కల్పించినట్టు అవుద్ది. 2009 నుంచి వరుసగా 3 ఎన్నికల్లో మహిళలకు ఇవ్వడం వల్ల ఈసారి రాజధాని ప్రాంతంలోనే మనం మహిళలకు ఇచ్చామని చెప్పుకోవడానికి ఉపయోగపడుద్ది. రజక సామాజిక వర్గానికి తొలిసారి చట్టసభల్లో ప్రవేశించే అవకాశం కల్పించామనే ఫీలింగ్ ఉంటుందనే ఉద్దేశంతో ఈ అభ్యర్థిత్వాన్ని తెలుగుదేశం పార్టీ సీరియస్గా పరిశీలిస్తున్నట్టు తెలిసింది. రెండో జాబితా వస్తే మాకే టికెట్ వస్తుంది, బీఫారం తెచ్చుకుంటాం అనే ఆశలో గల్లా దంపతులు.